IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ఉత్తర తెలంగాణలో ఇప్పుడు ఒక భారీ మోసం ప్రజలను బెంబేలెత్తిస్తుంది.
యూబిట్ కాయిన్ కోసం మెంబర్షిప్ లాగా, పిరమిడ్ స్కీమ్ లాగా చాలా మందికి యాడ్ చేస్తున్నారు. ఎట్లా యూబిట్ వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ చేసిన ముందు ఒకసారి యూట్యూబ్లో చూడాలి ఏ క్రిప్టో కాయిన్ ఎట్లా పని చేస్తుంది. Without any permission from government agencies, don't invest in any such schemes until unless they don't have any legal backup or permission. Ground రియాలిటీలో 80% యూబిట్ కాయిన్ ఓనర్స్ దగ్గర ఉన్నాయి, కానీ వాళ్ళు వెబ్సైట్లో ఏం చెప్తారు కి 50% కాయిన్స్ పబ్లిక్ దగ్గర ఉన్నాయి.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఉత్తర తెలంగాణలో ఇప్పుడు ఒక భారీ మోసం ప్రజలను బెంబేలెత్తిస్తుంది. బిట్ కాయిన్ పేరుతో అనేక రకాల వ్యాపారాలను మనం చూస్తున్నాం. ఇప్పుడు అక్కడ యూబిక్ కాయిన్ పేరుతో జరుగుతున్నటువంటి అంశం పోలీసుల దృష్టికి కూడా వచ్చింది. అసలు ఏం జరుగుతుంది, ఈ మోసం బారిన ఎంతమంది పడ్డారు, అసలు ఇది మోసమే కాదంటున్న వారికి పోలీసులు చెప్పేటువంటి సమాధానం ఏంటి, ఈ అంశాలపైన విశ్లేషణ చేద్దాం. మనతో పాటు భైంసా ASP Avinash Kumar గారు ఉన్నారు. అవినాష్ కుమార్ గారు నమస్కారం.
నమస్కారం.
అవినాష్ కుమార్ గారు, ఈ యూబిక్ కాయిన్ గురించి చాలా డిస్కషన్ జరుగుతుంది. 4 డేస్ బ్యాక్ పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో అంతా కూడా అలర్ట్ అయ్యారు. కానీ ఇప్పటికి కూడా సుమన్ టీవీ దీనిపైన అవేర్నెస్ క్రియేట్ చేసేటువంటి ఒక బాధ్యతను తీసుకుంది. చాలా కాల్స్ వస్తున్నాయి. అసలు ఏం జరిగింది, యూబిక్ కాయిన్ స్టోరీ ఏంటి?
సో మన నిర్మల్లో ఎస్పీ మేడం దగ్గర చాలా కంప్లైంట్స్ వచ్చింది regarding this crypto coins, Ubit crypto కాయిన్లో.
Okay.
దీంట్లో చాలా మంది యూబిట్ కాయిన్ కోసం మెంబర్షిప్ లాగా, పిరమిడ్ స్కీమ్ లాగా చాలా మందికి యాడ్ చేస్తున్నారు.
ఓకే.
యాడ్ చేసి డబ్బులు తీసి they were creating a pyramid like link. Madam దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ జరిగింది దీంట్లో.
Okay.
So what actually was happening, so చాలా మందికి తెలుసు ఇప్పుడు ఆల్రెడీ పిరామిడ్ స్కీమ్ ఏమున్నాయి, multi level marketing scheme, Amway are వేరే వేరే పేరులో చాలా పిరామిడ్ స్కీమ్ నడుస్తుంది.
అవునవును
సో దీంట్లో వాళ్ళు ఏం చేస్తారు, మీకు వాళ్ళు చెప్తారు ఈ స్కీమ్కు మీరు జాయిన్ చేయండి, జాయిన్ చేసినప్పుడు మీకు రిజిస్ట్రేషన్ ఫీ లేకపోతే ఇనిషియల్ మెంబర్షిప్ ఫీ ఎంత ఉన్నాయి, ఆ ఫీ ఇచ్చినప్పుడు మీకు కొంచెం ప్రొడక్ట్స్ వస్తుంది.
అవును.
పాత సమయంలో ఎట్లా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తున్నారు, they are issuing crypto coins.
Okay.
So suppose ఒక మంది జాయిన్ చేసిన సమయంలో 10,000 డబ్బులు ఇస్తున్నారు.
10,000 డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళకి యూబిట్ క్రిప్టో కాయిన్, కొంచెం యూబిట్ కాయిన్ వాళ్ళు దగ్గర వస్తుంది.
ఓకే.
వాళ్ళకి 500 డేస్ తర్వాత ఇది డబ్బులు, ఇది వాల్యూ డబల్ అవుతుంది. ఎట్లా వాళ్ళు చెప్తారు?
ఓకే.
సపోజ్ మీరు ఈ రోజు 5,000, 10,000 కంట్రిబ్యూట్ చేస్తారు, 500 డేస్ తర్వాత ఇది డబల్ అవుతుంది.
ఓకే.
ఎట్లా వాళ్ళు చెప్తారు. కానీ ఫర్దర్ కండిషన్ ఏం చెప్తారు? If you want daily income, మీకు డైలీ ఇన్కమ్ కావాలి, then you have to add five more person. Five more person add చేసినప్పుడు with a minimum contribution of 2,50,000, అంటే 50,000 from each, 60,000 from each person.
Okay.
Five person with 2,50,000 minimum contribution, మీకు ప్రతిరోజు కమిషన్ వస్తుంది.
ఓకే.
సో ఒక మంది టాప్, దాని తర్వాత ఫైవ్, మళ్ళీ ఫైవ్ ఫైవ్, అట్లా పిరామిడ్ లాగా స్కీమ్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు.
ఓకే.
అవి జో भी అదైనా పిరామిడ్ స్కీమ్ కి ఏం ప్రాఫిటబుల్ బిజినెస్ లేవు. Whole income comes from the bottom contribution. కింద వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, అదే డబ్బులు ప్రాఫిట్ లాగా పైన వాళ్ళకి వస్తుంది.
సో ఇందులో బిజినెస్ మోడల్ అనేది ఏమీ లేదు. అంటే ఒక దగ్గర ఇన్వెస్ట్ చేయడం కానీ దాని నుంచి రిటర్న్స్ రావడం కానీ అటువంటి కాన్సెప్ట్ ఏమీ లేదు.
ఏం కాన్సెప్ట్ లేదు.
Okay.
ఇప్పుడు మన ఇండియాలో, మన కంట్రీలో crypto coin is unregulated.
Okay.
Unregulated అంటే it is not illegal, it is not legal, it is unregulated. దీంట్లో ఇప్పుడు చాలా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. నేను మీ anyone can create one crypto coin by running a software.
Okay.
Software run చేసినప్పుడు ఒక క్రిప్టో కాయిన్స్ పేరు నేను ఇస్తాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ కేసులో యూబిట్ పేరు ఇచ్చారు. యూబిట్కి మార్కెట్ వాల్యూ 29 మార్చ్ 2024కి యూబిట్ కాయిన్ లాంచ్ అయింది.
ఓకే.
లాంచ్ అయిన రోజు యూబిట్, ఒక యూబిట్కి ₹16, ₹16.50 price ఉంది.
Okay.
₹16.50.
Okay.
ఈ రోజు as of today the price is ₹12.
Okay.
ఎట్లా వాళ్ళు డబుల్ డబుల్ చేస్తున్నారు? वो लोग पैसा डबल कैसे कर रहे हैं? When the Ubit is going down, how are they promising to double the money?
But how to regulate it? ఇక్కడ పాయింట్ ఏమవుతుందంటే లీగల్ కాదు, ఇల్లీగల్ కాదు అన్నారు. ఈ బిజినెస్ జరుగుతూనే ఉంది రకరకాల పేర్లతో. ఇప్పుడు యూబిక్, ఇంతకుముందు ఇంకా వేరే వేరే పేర్లు ఉండి ఉండొచ్చు.
Correct.
సో ఎలా రెగ్యులేట్ చేయడం ఎలా దీన్ని?
సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో, స్టేట్ గవర్నమెంట్ లెవెల్లో చాలా అనాలిసిస్ నడుస్తుంది.
ఓకే.
ఆర్బీఐ కూడా, finance ministry, they are working upon it, how to regulate this market.
Okay.
Until and unless Government doesn't specify how to go ahead. It won't be correct to say on my part what is the correct way.
Okay
కానీ అదైనా ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసిన ముందు యూట్యూబ్, ఇంటర్నెట్లో ప్రాపర్గా సెర్చ్ చేయాలి. ఇప్పుడు కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి యూబిట్ సంబంధించిన, ఎట్లా యూబిట్ వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు.
okay
హిందీ లాంగ్వేజ్లో, తెలుగు లాంగ్వేజ్లో, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నాయి. I would request to all, investment చేసిన ముందు ఒకసారి యూట్యూబ్లో చూడాలి, ఇంటర్నెట్లో చూడాలి, ఏ క్రిప్టో కాయిన్ ఎట్లా పని చేస్తుంది. Already there are certain recognized crypto coins all over the world.
okay
Bitcoins ఉంది, ఎథెరమ్ ఉంది, they are recognized crypto coins all over the world.
okay
So they are respectable. కానీ ఇప్పుడు ప్రతి వ్యక్తి ఇది యూబిట్ కేసులో యూబిట్ వాళ్ళు లాస్ట్ ఇయర్ యూనిటీ మెటా పేరులో ఒక కాయిన్ ఇష్యూ చేశారు. వన్ ఇయర్లో వాళ్ళు మొత్తం డబ్బులు తీసి ఈ ఇయర్ ఫిబ్రవరిలో డబ్బులు తీసి వెళ్ళిపోయారు.
ఓకే. మళ్ళీ ఇప్పుడు
వాళ్ళే మళ్ళీ కొత్త కాయిన్ యూబిట్ పేరులో ఇష్యూ చేశారు.
ఓకే
మళ్ళీ ఒక ఇయర్ తర్వాత if SP madam would have not acted, they would have launched again a different coin next year with different name.
Okay. So ఎంతమంది మోసపోయి ఉండొచ్చు ఈ కేసులో? ఎందుకంటే నిర్మల్, నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల్లోనూ చాలామంది దీనిలో ఇన్వెస్ట్ చేశారు అనేది సమాచారం. ఎంతమంది ఉండొచ్చు, ఎంత మేరకు, ఎంత అమౌంట్కి మోసం చేసే అవకాశాలు ఉన్నాయి?
సో ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. We have arrested five people, five persons, and further investigation is running on, and the number can be a big number. చాలా మంది ఉన్నారు. కానీ దీంట్లో కొంచెం చాలా మంది ప్లానర్స్ అంటే ఫ్రాడ్స్టర్స్, చాలా మంది విక్టిమ్స్. అంటే సపోజ్ నాకు తెలుసు ఇది మొత్తం ఫ్రాడ్, కానీ మీకు నేను ఏం చెప్తా, ఇది correct.
ఓకే
You invest it with a clear mindset, but I know that it is a fraud.
okay
So in this case, you are a victim and I am a fraudsters. So we are trying to catch all those who are the planners. అంటే వాళ్ళకి తెలుసు ఇది ఫ్రాడ్, చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఫ్రాడ్స్టర్స్ లాగా we are trying to arrest them.
ఓకే. కానీ ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు వీళ్ళంతా? లోకలైట్స్గానే మనం చూడాలా, లేదా ఇండియాలోనే ఉండి ఆపరేట్ చేస్తున్నారా? దీనికి వేరే ఏదైనా ఇంటర్నేషనల్ కనెక్షన్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఒక it would take some time. Top pyramid top పాయింట్లో రీచ్ అవడానికి కొంచెం సమ్ టైం పడుతుంది, but we will reach there.
<laughs> రీచ్ అవ్వడానికి
SP madam has given a specific direction and Madam has formed certain teams. So వేరే వేరే టీమ్ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
Okay.
So we would reach the top.
So Suman టీవీకి కాల్స్ వస్తున్నాయి దీనిపైన, ఈ అరెస్ట్ పైన ఈ ఒక స్టోరీ ఇచ్చిన వెంటనే ఇదంతా అసత్య కథనాలు, ఇవన్నీ కూడా ఫాల్స్ స్టోరీస్, సుమన్ టీవీ ఉద్దేశపూరితంగా చేస్తోంది అన్నట్టుగా కొంతమంది మేబీ దానిలో బెనిఫిషరీస్ అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళు కాల్స్ చేస్తున్నారు. ఏం చెప్పాలి కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు, కొత్తగా జాయిన్ అయ్యేటువంటి వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి?
ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, 2019లో ఒక యాక్ట్ వచ్చింది, Banning of Illegal Depositors Act.
Okay
అంటే అదైనా డిపాజిటర్ స్కీమ్, అదైనా ఇన్వెస్ట్మెంట్ స్కీమ్, దీంట్లో వాళ్ళు మనీ డబల్ చేయడానికి లేకపోతే ఫిక్స్డ్ రిటర్న్ ఇవ్వడానికి ప్రామిస్ చేస్తున్నారు without any permission from government agencies. Don't invest in any such schemes until unless they don't have any legal backup or permission.
okay okay
Plus investment చేసిన ముందు ఒక్కసారి యూట్యూబ్లో, ఇంటర్నెట్లో ప్రాపర్గా రీసెర్చ్ చేయాలి. Once these two steps are followed, many people would escape from such fraudsters.
okay. So ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది? క్యాష్ ట్రాన్సాక్షన్సా లేదంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయా?
దీంట్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. So one first option is many people are investing it through online transactions. Many people are giving cash. So online డబ్బులు ఇచ్చినప్పుడు the main leaders are getting money.
Okay
Cash ఇచ్చినప్పుడు లోకల్ వాళ్ళకి, లోకల్ ఏజెంట్స్కి డబ్బులు వస్తుంది, ఫ్రాడ్స్టర్స్కి.
okay
So as per the UBIT website, UBIT వెబ్సైట్లో వాళ్ళు they have given one data regarding tokenomics, the coins ఎవరు దగ్గర ఉన్నాయి.
okay okay
కానీ actually what they are writing on the website is not correct as per the ground reality.
okay
Ground రియాలిటీలో 80% యూబిట్ కాయిన్ ఓనర్స్ దగ్గర ఉన్నాయి. కానీ వాళ్ళు వెబ్సైట్లో ఏం చెప్తారు కి 50% కాయిన్స్ పబ్లిక్ దగ్గర ఉన్నాయి.
okay
So this is a clear case of contradiction and fraud. So we would request ఏదైనా who have contributed in this scheme, వాళ్ళు already they have lost money, they should reach us to Nirmal Police. They can give their complaint. We would take further action.
right. ఇప్పుడు దాన్ని క్యాష్ చేసుకోవడం ఎలా? ఇప్పుడు ఒకవేళ కాయిన్స్ కనుక ఉండి ఉంటే ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళ దగ్గర దాన్ని క్యాష్ చేసుకోవడానికి వాళ్ళు అనుసరిస్తున్నటువంటి ప్రాసెస్ ఏంటి?
ఇది మన scheme banning of unregulated depositor స్కీమ్లో ఒక ప్రాసెస్ ఉన్నాయి. డిపాజిటర్స్ మోసం చేసినప్పుడు how to recover the money.
So until and unless all those who are victim of this scheme, they should give complaint to us.
Okay.
వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనము ఒక ప్రాసెస్ ఉన్నాయి, we have to approach the court and then their money would be released.
Okay, అంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉన్న వాళ్ళు చాలామంది మేము లాభం పొందామని చెప్తున్నారు. సో వాళ్ళకి ఎలా క్యాష్ చేరుతుంది? ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ద్వారానే వస్తుందా, లేదంటే ఇన్వెస్ట్మెంట్స్ కింది లెవెల్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే ఆ అమౌంట్ వీళ్ళకి రీచ్ అవుతుందా?
देखिए, simple, if you look at the price of Ubit from first day to today, it has decreased.
Okay.
So how come they can get profit from crypto, Ubit crypto?
Okay,
There is no logic behind it. They are gaining money only from the lower contribution. కింద వాళ్ళు కంట్రిబ్యూట్ చేసినప్పుడు వాళ్ళకి డబ్బులు వస్తుంది.
రైట్.
ఇవి ఇప్పుడు చాలా మంది they are innocent investors. వాళ్ళకి యాక్చువల్ ఒక యూబిట్కి ఎంత ప్రైస్ ఉన్నాయి వాళ్ళు రీసెర్చ్ చేయట్లేదు.
ఓకే.
పైన వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఒక యూబిట్కి 16 rupees profit, 16 rupees cost నడుస్తుంది. వాళ్ళు 16 రూపీస్ లాగా they are giving money, but actually price ఎంత ఉన్నాయి? 12 rupees.
Okay.
So this 4 rupees margin they are keeping.
Okay.
So different type of frauds they are doing.
So ఎక్కువ మంది విక్టిమ్స్లో ఎవరున్నారు? చాలామంది స్కూల్ టీచర్స్, చిన్న చిన్న ఎంప్లాయీస్ కూడా ఇన్వెస్ట్ చేశారని గ్రౌండ్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎక్కువ మంది ఎవరు ఉండే అవకాశం ఉంది?
ఇది మీడియా రోల్ చాలా ఇంపార్టెంట్ ఉంది దీంట్లో. We are as a police agency, we are doing our role. If media does more awareness program, we would have better result in this.
Right, thank you Avinash గారు Analysis ఇచ్చినందుకు.
Okay, thank you, thank you.
ఇది క్రిప్టో కరెన్సీ పేరుతో యూబిక్ కంపెనీ కాయిన్ ఒకటి క్రియేట్ చేశారు. అది ఉత్తర తెలంగాణలో పెద్ద దుమారంగా మారుతుంది. చిన్న చిన్న ఉద్యోగులు, చిన్న స్థాయి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్లు పెట్టించడం, లాభాలు వస్తాయనేటువంటి యాంగిల్లో దీన్ని మల్టీ లెవెల్ మార్కెటింగ్ స్ట్రక్చర్ లాగా తీసుకెళ్తూ ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నాలు చురుగ్గా జరుగుతున్నాయి అనేది పోలీస్ శాఖ చెబుతున్నటువంటి మాట. అందరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఎవరైనా బాధితులు ఉంటే ఖచ్చితంగా పోలీసుల్ని రీచ్ అవ్వండి. Nirmal పోలీసులు ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఎవరెవరు ఉన్నారు, ముఖ్యంగా పెద్ద తలకాయలు ఇక్కడ లేకుండా మరొక చోట నుంచి ఆపరేట్ చేస్తున్నటువంటి బ్రెయిన్ హెడ్స్ ఎవరనేటువంటి అంశం పైన పోలీసులు ఫోకస్ పెట్టారు. కాబట్టి క్రిప్టో అనేది లీగల్ కాదు, ఇల్లీగల్ కాదు. దీనిలో ఉన్నటువంటి వెసులుబాటుని ఉపయోగించుకుని కొంతమంది మోసగాళ్ళు తెగబడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. క్రిప్టో అంశాలకి సంబంధించి వస్తున్నటువంటి సమాచారం కానీ మీరు ఎవరైనా బాధితులైతే మా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేయండి. మీకు సంబంధించినటువంటి సమాచారాన్ని సుమన్ టీవీ గోప్యంగా ఉంచుతుంది.